తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం బైపాస్ శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో 11వ గణపతి నవరాత్రి మహోత్సవాలలో భాగంగా శ్రీ లక్ష్మీ గణపతి హోమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో ఎర్ర పోతవరం వాత్సవ్యులు, శైవాగమన పండితులు ఉండి సుబ్రహ్మణ్యం, మానేపల్లి శివయ్య బృందం బ్రహ్మత్వంలో శ్రీ లక్ష్మీ గణపతి హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. 22 మంది దంపతులు పీటలపై కూర్చుని స్వామివారికి పూజలు నిర్వహించారు. వర్తక సంఘం ప్రతినిధులు దగ్గరుండి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘం అధ్యక్షులు పొగాకు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు వనచర్ల రామకృష్ణ, అడబాల శివ, కాండ్రేగుల సతీష్, ఉండ్రు మాణిక్యాలరావు, కండవెల్లి నారాయణరావు, నాని, కమిటీ సభ్యులు, వర్తకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యక్షం తత్వమసి కేవలం భర్తాసి
కేవలం ఖల్విదం బ్రహ్మాసి
సాక్షాదాత్మాసి సత్యం వచ్మి దక్షిణాత్తాదవచోపరిష్టాదవ తస్తిష్టతి సర్వో విరాపో నలో వాయునభత్వం గుణత్రయాతీతః కాలత్రయాతీతః చంద్రమాస్తమగ్నిస్త్వం బ్రహ్మభోర్భవస్వర నాథ సంధానో సంహేదా సందేహ సైషాగణేశ విద్యాగణకర్షే
విశ్వవేదాః
సమర్పయామి. భవతి
కామమధీతే
అనేన సాధయే
జపదే వాక్య బ్రహ్మ విద్యా శరణ విద్యా
యజతే
శ్రవణోపమావాదే యోగోదకసహస్రేణ జగతి
వాంఛితమవాప్నోతి
రాజ్యసమేభ్యో యజతే.
భద్రం కర్మ
సుజంగత్రే నమః, సామఘోష ప్రజాయ నమః, పరాయ నమః, స్థూలదండాయ నమః, అగ్రణ్యాయ నమః, పూర్వాబిల్వ ప్రజాయ నమః, కాంతాయ నమః, పాపహారిణే నమః, సమాహితాయ నమః, ఆశ్రితశ్రీకరాయ నమః, సౌమ్యాయ నమః, భక్తవాన్
భారతే యజ్ఞపురుషమిత అగ్రే తదస్య కల్పయత్తగో హవ్యాధ్యతా తతక్ స్వాహ.
అగ్నేదన్నమ యత్వా గత్రామనసా దేన దక్షాణ యజ్ఞసమర్గో అర్జోయిదా స్వాహ. అగ్రజానో స్వాద్వేడాగో సప్రముఖ్య స్వాహ. నమాప్యారి వావర్తమానః యదా స్తోతృభ్యో వై గోత్రార్జాతగోష్ఠవాజోదయస్యామ స్వాహ. స్వాహ స్వాహ. ఇష్టవేదన్నమ త్ర్యంబకమజామహే సుగంధే పుష్టివర్ధనమ ఉర్వారుకం మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. త్ర్యంబకాయ నమః. యద్విద్వాగుం యద్విద్వాగుం నిత్యా రుద్రావసవः సమింధతాం పునర్బ్రహ్మాణావసనేత యజ్ఞైః ఘృతేన త్వం ధర్వావర్తయస్వ సత్యాः సంతు యజమానస్య కామాః స్వాహ. అగ్రయే వసనేధాయ తన్నో మా ఏతావత్పర్యభవస్వ స్వాహ. ప్రజాపతయ యదన్నమమ పూర్ణాహుతిం హోష్యామి. 10, 11, 12. కొనుక్కుని మీ దగ్గర ఉన్నట్లయితే
చుట్టూ రావాలండి. ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. అలాగే మీకు కూడా ఇస్తారు.
అందరూ
అందరూ
అమ్మ ఆడవారు మీ మగవారు గట్టిగా చెప్పాలి. ఓం చెప్పాలి. ఓం సర్వమేవాప్నోతి అథో వై పూర్ణాహుతిః సప్తతే అగ్రే సమిధः సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధాత్తాయంద సప్తయోనేన పునస్య కృతేన. ఓం హౌ నేత్రత్రయాయ, ఓం హౌ నేత్రత్రయాయ షట్ స్వాహ. నమః. గణేష్ మహాదేవ్ గణపతి స్వామి వారికి, వరసిద్ధి వినాయక స్వామి పుష్పం లోక కన్వమానోపతిష్ఠదాద్యాన జోజతే జోమాద్యంతే జోమసార్థారాజ సుముహూర్తోऽస్తు. అయ్యా అందరూ రెండు కాళ్ళు దగ్గర పెట్టి నుంచోండి. దోషిని పట్టండి. దోషిని పట్టి కొద్దిగా ఎదరికి వంగి అగ్నిహోత్రుని చూస్తూ అందరూ చెప్పండి. ఓం స్వస్తి శ్రద్ధాం మేధా. ముందుగా దంపతులు రెండు హోమగుండాలకి కలిపి ప్రదక్షిణ చేయండి బాబు దంపతులందరూ. ఓం అగ్నిజ్యోత్యస్మద్యురారమే నో భోజిష్టాంతేనోక్తం విధేమ రవశుక్రాయ భానవే భరద్వగో లోకాయ తనయాయ సంయోః ప్రకారవామరణాద్యమానాద భద్రే చేన్నయతదేవయంతః దక్షిణావాద్రాజనే ప్రాప్తే దేవర్పరం చక్రే కృతాచే యా ఫలనైర్యా ఫలాత్పాయాశ్చ విష్ణునే నమః శతగుల్పస్య నమః సహస్రగుల్పస్య నమః అసహస్రగుల్పస్య నమః అపరమగుల్పస్య నమః. నమస్తే అస్తు వామాయ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకే. శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేదసేదోతిభిः శృణ్వతిభిः సేదసాదనగో సాదనగో సేదోతిభిరోతిభిः త్వా గణయం బ్రహ్మణాం బ్రహ్మణస్ప శృణ్వన్నోతిభిరోతిభిः శృణ్వన్ శృణ్వన్నోతిభిः సేదసేదోతిభిः శృణ్వతిభిः సేదసాదనగో సాదనగో సేదోతిభిరోతిభిः త్వా గణయం బ్రహ్మణాం బ్రహ్మణస్ప. యజమానస్యాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. యజమానస్య వృత్తి వ్యాపార వ్యవసాయ దినదినాభివృద్ధిమస్త్వితి భవంతో మహంతో న గృహ్ణంతో లక్ష్మీ గణపతి అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. యజమానస్య.
ఒకసారి అలా చూడండి అందరూ.